రంగారెడ్డి జిల్లా నార్సింగ్ పోలీస్ స్టేషన్ సినీ నటుడురాజ్ తరుణ్ పై ఫిర్యాదు చేసిన ప్రేయసి లావణ్య తను ప్రేమించి శారీరకంగా వాడుకొని వేరే అమ్మాయితో తిరుగుతున్నాడని నార్సింగ్ పోలీసులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసిన ప్రేయసి తను మోసం చేశాడని అమ్మాయి పిచ్చి ఉన్న తరుణ్పై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్న లావణ్య దర్యాప్తు చేస్తున్న నార్సింగ్ పోలీసులు.
నిన్న ఈవినింగ్ లావణ్య అని చెప్పేసి ఈమె ఈ రాజ్ తరుణ్ అనే వ్యక్తి పైన ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది నార్సింగి పోలీస్ స్టేషన్లో. ఈ లావణ్య అనే వ్యక్తి ఈ రాజ్ తరుణ్తో ఒక ఇద్దరు కలిసి రిలేషన్లో ఉన్నట్టుగా, ఆ రిలేషన్ తర్వాత ఈ రాజ్ తరుణ్ అనే వ్యక్తి ఇంకొక అమ్మాయితో ఉన్నాడు, ఆమెతో కలిసి ఉంటున్నాడు. సో అండ్ సో నన్ను వదిలేసి వెళ్ళిపోయిండు. ఆ అవతల ఎవరైతే అమ్మాయి ఉన్నారో ఆ అమ్మాయి వాళ్ళ ఆమె కానీ ఆమె రిలేటివ్స్ కానీ ఈమెని థ్రెటన్ చేస్తున్నట్టుగా ఒక పిటిషన్ ఇచ్చింది. దాని మీద మేము ఒక పిటిషన్ రిసీవ్ చేసుకొని ఎంక్వైరీ చేస్తున్నాము. ఎంక్వైరీలో ఆమె ఇచ్చిన దానికి అలిగేషన్స్కి ఏమన్నా ఎవిడెన్స్ కానీ అది కానీ ఉంటే యాజ్ పర్ ప్రొసీజర్ ఏమో ఏముందో అది ఫాలో అయ్యి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
గతంలో లావణ్య మీద కూడా కొన్ని కేసు.
డ్రగ్స్ కేసు ఒకటి ఉండిండే, అది
ఈమె సహజీవనం చేస్తుందా, అతని భార్యగా ఉంటుంది సార్?
త్రీ మంత్స్ బ్యాక్. మేము రిలేషన్షిప్లో ఉన్నామని చెప్తుంది, అది చూస్తాం, మేము ఎంక్వైరీ చేస్తాం.